మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో కాంగ్రెస్ శ్రేణులు సిపిఎం, సిపిఐ వారు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వ్యవసాయ బిల్లులకు వ్యతిరేకంగా ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమనగారి లక్ష్మీ రవీంద్రారెడ్డి, ఆవుల రాజిరెడ్డి, అధికార ప్రతినిధి Anjaneyulu Goud, town president Anjaneyulu Goud, MPTC Srinivas Gupta తదితరులు పాల్గొన్నారు.
రాజోలే తిరిగిన రైతన్న బూజు పట్టిండో ఉయ్యాల, బాజారు పాలాయిండో ఇయ్యాల, కడుపులో ఆకలి కన్నీరు ఊటలై కూడులేక కుములుతుండో ఉయ్యాల, కాటికే కాలు జాపిండో ఇయ్యాల. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
ఉన్న ప్రతిపక్షాలన్నీ ఒక్కటై ఇది అన్యాయం చేసిర్రు, మీరు పార్లమెంట్ లోపల చర్చించకుండా ఈ బిల్లును పెట్టడం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. దీని లోపల కొంతమంది నాయకులు అవగాహన లేని వాళ్ళు ఏం చెప్తున్నారంటే, రైతుల గురించి ఎక్కడన్నా అమ్ముకుంటే పర్వాలేదు, వాళ్ళ గురించి మేము మద్దతు ఇస్తుంటే ఈ విధంగా చేస్తున్నారంట అని చెప్పి అవగాహన లేనటువంటి పర్సన్స్ అటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. దీని మీద ఒకటే ఒకటే ప్రభుత్వం చేసినటువంటి చర్యలు.
నోట్లు ఎక్కడైనా కొనుక్కుంటున్నారా? ఎక్కడైనా రేట్ ప్రకటించారా? పత్తి కొనుగోలు కేంద్రాలు ఎక్కడైనా పెట్టారా? ప్రతి ఊర్లో కూడా ఈరోజు దళారుల వ్యవస్థ కొనసాగుతుంది. అందుకే రైతుల తర్వాత ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఏ ప్రభుత్వాలు కూడా మనుగడ కొనసాగించలేవు. దానిలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ హెచ్చరిస్తున్నాం, త్వరలో మీ రైతు వ్యతిరేక విధానాలు మార్చుకోకపోతే
కాచే విధంగా వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి ఈరోజు రైతుల జీవితాలను పణంగా పెడుతున్న ఈ మోడీ ప్రభుత్వం గద్దె దిగితే గానీ ఈ రైతుల జీవితాలు బాగుపడవు. మరి అన్నం తినే ప్రతి ఒక్క మనిషి కూడా రైతులు చేసే ఈ పోరాటానికి పూర్తిగా మద్దతు తెలపవలసిన అవసరం ఉన్నది. మరి పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి రైతులందరూ కూడా చల్లటి చలిలో వాళ్ళు నడి రోడ్డు మీద ధర్నాలు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వాన్ని